స్టోరీ చెప్పు. కోతి టోపీల కథ.
ఒక రోజంట ఒక ఆయన బొట్లో టోపీలు వేసుకొని అమ్ముతా అమ్ముతా పోతాడంట అమ్ముతా పోతున్నాడంట. పోతంటే ఒక చెట్టు ఒక చెట్టు కింద ఒకటి చెట్టు కనపడిందంట. ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడంట కదా. దానిపైన కోతులు ఉన్నాయంట చాలా. ఆ కోతులు కిందకి దిగి టోపీలు తీసుకొని మళ్ళీ పైకి వెళ్ళినాయంట. వెళ్తే లే నిద్ర లేచి చూస్తే ఆ టోపీలు కనపడలా అంట. పైన చూస్తే కోతి కోతులు పెట్టుకున్నాయి అంట టోపీలు. పెట్టుకోవడానికి పెట్టుకుంటే ఆయన టోపీ తీసి కింద వేసాడంట. ఆ కోతులు కూడా టోపీ తీసి కింద వేసిందంట. అప్పుడు ఆయన ఆ టోపీలు మొత్తం బొట్లు వేసుకొని వెళ్ళాడంట.
Very good. Claps కొట్టండి, బాగా చెప్పాడు.
ఒక ఊళ్ళో అంట ఒక టోపీ పెట్టు ఆ టోపీలు అమ్మే ఆయన ఉన్నాడంట. ఆయన టోపీలు అమ్ముతాడంట. అడవిలోకి వెళ్ళాడంట. ఆ ముసలాయన చెప్పాడంట, ఆ అడవిలో పాకు ఆడ కోతులు అన్నీ తీసుకుంటున్నాయి అని చెప్పాడంట. అప్పుడు ఆయన చెప్పి మర్చిపోయాడంట. అప్పుడు క్యాప్ ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడంట. అప్పుడు కోతులు వచ్చి టోపీలు తీసుకుని అంట. తీసుకుని లేచి చూసేలేకి టోపీలు ఉండంట. పైకి చూసాడంట, కోతులు పెట్టుకొని ఉంది అంట. ఇంకొక ఐడియా వచ్చి టోపీని తీసి కింద పడేసాడంట. అప్పుడు కోతులు కానీ తీసి కింద పడేసాడంట. అప్పుడు అవన్నీ బుట్టలు ఎదుర్కొని ఆయన ట్యాప్ తల మీద పెట్టుకుని తాళం వేసుకుని వెళ్ళాడంట.
Very good. Class.
ఊళ్ళో కాకు ఒక ఆయన ఉండేవారంట. ఆయన టోపీలు అమ్మే ఆయనంట. ఆ ముసలాయన చెప్పింది మర్చిపోయారంట. అప్పుడు చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారంట. అందులో కాకులు వచ్చి
కాకులా కోతులా?
కోతులు
ఆ.
ఆ కోతులు తీసుకుపోయాయంట
ఏం తీసుకుపోయినాయి?
టోపీలంట.
ఉమ్.
లేచి చూస్తే ఉండ అలా ఉండవంట, పైకి చూస్తే ఉంటాయి కోతులు వేసుకుని ఉంటాయి అంట. అప్పుడు ఆయన టోపీ తీసుకొని కింద విసిరేసారంట. ఇంకా కో కోతులు కూడా తీసుకొని కింద విసిరేసాయంట. ఇంకా అవి తీ అవి బొట్లు వేసుకొని తాళం వేసుకొని సంతోషంగా వెళ్ళిపోయారంట.
Very good, claps.
ఊళ్ళో అంట ఓ రాజు ఉన్నాడంట. ఆ టోపీలు అమ్ముతుంటే ఆ గో విశ్రాంతి తీసుకున్నాడంట. విశ్రాంతి తీసుకొని పడుకుంటే కోతులు వచ్చి తీసుకొని వెళ్ళింట. అప్పుడు లేచాడు.
కోతులు ఏం తీసుకెళ్ళినాయి?
టోపీలు టోపీలు తీసుకొని వెళ్ళేకి ఆయన లేచే చూసేకి లేవంట. అప్పుడు ఆయన టోపీ కిందేసి అయిపోయి కిందేసి తాళ్ళు వేసుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు కొన్ని టోపీలు అన్నీ బొట్లు వేసుకున్నాను.
వేసుకో.
వేసుకొని సొంతంగా సంతోషంగా వెళ్ళిపోయాను.
Very good.
లో ఒక ఆయన ఉన్నారంట, టోపీలు అమ్ముతా ఉన్నారంట, టోపీలు అమ్ముతా ఉన్నారంట. ఒక అడవిలోకి వెళ్ళారంట. చెట్టు కింద విషయాన్ని తీసుకున్నారంట. ఆ కోతులు వచ్చి టోపీలన్నీ తీసుకొని వెళ్ళి అంట. ఒక ఆయన ఐడియా వచ్చిందంట. టోపీ తీసుకొని కింద వేసారంట. ఆ కోతులు కూడా టోపీ తీసుకొని కింద వేసి కింద వేసారంట. ఒక ఆయన వేసుకొని బొట్లు వేసుకొని సంతోషంగా వెళ్ళిపోయారంట.
Very good, claps.